Baby boss Vaibhav Suryavanshi world cricket ని ఏలడానికి తన విధ్వంసకరమైన బ్యాటింగ్ తో అడుగులు ముందుకేస్తున్నాడు. ఐపీఎల్ అరంగేట్రం మ్యాచ్ లోనే ఫస్ట్ బాల్ కు సిక్స్ కొట్టి ఔరా అనిపించాడు. చాలా మందికి మతులు పోయాయి, అసలు ఏం చూస్తున్నాము. కానీ వాళ్ళకి ఆ రోజు అర్థం కాల, ఇది జస్ట్ అన్ ఎగ్జాంపుల్ అని. కొన్ని రోజులకే tsunami, thirty eight balls one nought one. మన యూనివర్సల్ బాస్ క్రిస్ గేల్ తర్వాత నెక్స్ట్ స్థానంలో మన బేబీ బాస్ నిలబడ్డాడు. సో అసలు ఆ రోజు జనాలు అసలు అంటే మతులు పోయే, అసలు ఒక అద్భుతాన్ని చూసినట్టు చూశారు. సో ఆ ఒక్క క్రేజ్ అయితే మన బేబీ బాస్ కి, వైభవ్ సూర్యవంశీకి వచ్చేసింది. వరల్డ్ క్రికెట్ లో తను ఒక ముద్ర వేస్తాడని చాలా మందికి ఒక అంచనాలకైతే వచ్చేసారు. రీసెంట్ గా అంటే ఆ ఐపీఎల్ అయిపోయిన తర్వాత ఇంగ్లాండ్ టూర్ కి అండర్ నైన్టీన్ టీమ్ కి మన వాడిని సెలెక్ట్ చేశారు. ప్రాక్టీస్ మ్యాచ్ లో ఉతి కారేశాడు. Nineteen ninety balls one ninety, దాంట్లో పన్నెండు సిక్స్లు ఉన్నాయి. వాళ్ళకి అర్థం కాని ఏంటంటే ఇది నిజంగా చీటింగ్ అండి, ఇండియా చీటింగ్ చేసింది. వరల్డ్ బెస్ట్ బౌలర్స్ ని ఉతికారేసిన సూర్యవంశీకి అండర్ నైన్టీన్ బౌలర్స్ ఒక లెక్క. సో అది నిజంగా చీటింగ్ చేశారు ఇండియా వాళ్ళు మాత్రం. మన వాడిని ఇంగ్లాండ్ టూర్కు పంపి చీటింగ్ చేశారు. ఖచ్చితంగా ఇంగ్లాండ్ టూర్లో మనవాడు రికార్డులు అసలు ఎన్ని రికార్డులు బద్దలు కొడతాడో, ఎంతమంది ఉతికారేస్తాడో, కొంతమంది బౌలర్ల లైఫ్ని కూడా నాశనం చేస్తాడేమో అనిపిస్తుంది నాకు. కానీ ఇది ఇండియాకు ఒక బెస్ట్ మూమెంట్. ఇంకోటి ఏంటంటే ఫ్యూచర్కి ఒక మంచి బ్యాట్స్మెన్ దొరుకుతున్నాడు, అది కూడా విధ్వంసక విధ్వంసకరమైన బ్యాటింగ్ బ్యాటింగ్. ఒకప్పుడు షెవాగ్ని చూసినప్పుడు నాకు ఎలా కనిపించేది, ఫస్ట్ బాల్ నుంచి ఉతికారేసేవాడు. షెవాగ్ బ్యాటింగ్ ఆడుతుంటే నిజంగా టాయిలెట్కి తిరిగి కూడా వెళ్ళేవాళ్ళం కాదు, అక్కడే కూర్చొని చూసేవాళ్ళం, ఎప్పుడు అవుట్ అయిపోతాడో తెలిసేది కదా. కానీ బ్యాటింగ్ ఆడుతున్న సేపు కళ్ళకు కనువింది అనమాట. సో ఇప్పుడు Vaibhav Suryavamshi బ్యాటింగ్ కూడా అలాగే ఉంది. నిజంగా చాలా ముచ్చటగా ఉంది, చాలా భయంకరంగా ఉంది, చాలా విధ్వంసకరంగా ఉంది. నిజంగానే క్రిస్ గేల్ తర్వాత ఇంత విధ్వంసకరమైన బ్యాటింగ్ ఇంత చిన్న పిల్లోడు ఆడుతున్నాడంటే నమ్మలేకపోతున్నాం, కానీ నమ్మాలి, ఇది నిజం. So ninety balls one ninety ఆ హైలైట్ చూసిన తర్వాత అనిపించింది, ఆ ఏందిరా మనవాడు ఈ రేంజ్ లో ఆడుతున్నాడు, అసలు ఉతికి పారేస్తున్నాడు. వాళ్ళు వీళ్ళని లేదు, బౌలర్స్తో సంబంధం లేదు, ఎవరు వచ్చినా ఒకటే ఆట, కొడే కొడు కొడే కొడు, బదురే బదురు బదురే బదురు. కానీ ఇండియా క్రికెట్కి ఒక మంచి క్రికెటర్ దొరికాడు. ఇలాగే ఇతన్ని కొంచెం మౌల్డ్ చేసుకొని, కొంచెం ఫిట్నెస్ పరంగా కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకొని మనవాడిని కొంచెం అదుపు చేస్తూ ఉంటే ఒక మంచి క్రికెటర్గా ఎదుగుతాడు. ఇండియాకు ఒక మంచి క్రికెటర్ దొరుకుతాడు, ఒక విధ్వంసకరమైన క్రికెటర్ దొరుకుతాడు. సో వైభవ్ వంశీని చూసినప్పుడు అలా నిజంగా అదొక రకమైన ఫీల్ అయితే వస్తుంది, భయం వేస్తుంది కూడా అతను బ్యాటింగ్ చూస్తుంటే. So all good. Vaibhav Vamshi ఖచ్చితంగా వరల్డ్ క్రికెట్లో ఒక బెస్ట్ క్రికెటర్గా ఎదగాలని కోరుకుంటూ జై హింద్. Srini signing off. Thank you.